ఎప్పుడైతే మోషే ఆ ప్రత్యక్ష గుడారంలోకి వెళ్ళి ప్రత్యక్ష గుడారంలో నిలిచి ఉన్నాడో, యెహోవా మోషేతో మాట్లాడుతున్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టి హల్లెలూయా. పాట పాడుదాం. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా. మొత్తం రివర్సే. ఆ పాటకి మన జీవితానికి ఏమన్నా సంబంధం ఉండదు, ఏమన్నా సంబంధం ఉండదండి. నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా, నీ మాట చాలయ్యా, ఆదివారం ప్రార్థనకు రానయ్యా, నీ సన్నిధికి రానయ్యా, నీ తోడు కావాలయ్యా. దేవుడు అంటాడు, ఎట్ట బిడ్డ? హల్లెలూయా. నేను ప్రార్థనకి రాను, మందిరానికి రాను, నేను ఎక్కడికి రాను, కానీ నాకు మాత్రము నీ మాట నాకు కావాలి, నీ మాట చాలు. ఎలా వస్తుంది దేవుని మాట? దేవుడితో ఎలా మాట్లాడాలి? ఆయన ముఖ దర్శనం ఎలా చూడాలి? ఆయన ఆశీర్వాదం ఎలా పొందుకోవాలి? ఆయన కృపకు ఎలా నువ్వు పాత్రుడు కావాలి అంటే నీవు దేవుని సన్నిధిలో నిలిచి ఉండాలి. హల్లెలూయా. దేవుని సన్నిధిలో నిలిచి ఉన్న అనుభవం, నీవు నీ కుటుంబము దేవుని సన్నిధిలో నిలిచి ఉండాలి. యెహోషువ అంటున్నాడు, నేను నా ఇంటి వారును యెహోవాను సేవించెదము. గట్టిగా చప్పట్లు కొట్టి. నువ్వు ఒక్కడివి కాదు, నువ్వు ఒక్కదానివి కాదు. నీవు, నీ కుటుంబము, నీ యొక్క గర్భఫలము సమస్తము దేవుని సన్నిధిలో ఉండాలి. అప్పుడు దేవుని ముఖ దర్శనము నీ కుటుంబం చూస్తుంది. హల్లెలూయా. అప్పుడు దేవుని యొక్క ప్రణాళిక నీ కుటుంబం ఎడల నెరవేర్చబడుతుంది. నీ ఎడల, నీ కుటుంబం ఎడల, నీ యొక్క పిల్లల ఎడల, నీ భర్త ఎడల, నీ భార్య ఎడల, నీ జీవితం ఎడల దేవునికి ఉన్నటువంటి ఆ ప్రణాళిక, ఆ ప్రత్యక్షత బయలుపరచబడేటువంటి గవిని దేవుని మందిరము. గట్టిగా చప్పట్లు కొట్టి మహిమపరచండి. దేవుని మందిరముకు దూరముగా ఉండి దేవుని ప్రత్యక్షత చూడలేవు, దేవుని సన్నిధి అనుభవించలేవు, దేవుని ముఖ దర్శనము నీవు చూడలేవు. దేవుని సన్నిధిలో నీవు ఉండాలి.